కన్నె పిల్లలకు సరసగాండి, పడుచు పిల్లలకు పరుపుగాండి.
ఏయ్, మాటలు జాగ్రత్తగా మాట్లాడు.
నేను మాట్లాడట్లేదే, నీ అందు నన్ను మాట్లాడిస్తుంది, నీ పరువు నన్ను పిచ్చివాణి చేస్తుంది.
ఏయ్, మర్యాద దక్క జాగ్రత్త, మాటలు జాగ్రత్తగా రాని.
మాటలు కాదే చిన్నారి, వలుపు చిన్నెలు. ఆ చిన్నెల్ని నీ అందాన్ని అనుభవించాలని చిందులు చిందులు దొక్కుతుంది. ఖుషీగా ఆడుకుందాం రా.
మర్యాదగా నా దారి తప్పుకో.
అందమైన ఆడపిల్లలకు అడ్డు నిలవడమే కానీ అడ్డు తొలగటం ఈ టైగర్కి అలవాట్లేదు. చలిగా ఉన్న నీ అందానికి వేడి పుట్టిస్తారా?
ఏ, నేనెవరో తెలుసా?
నువ్వెవరివైతే నాకెందుకే, నాకు కావాల్సింది నీ అందం. ఈ టైగర్ ఒకసారి చేయి పట్టుకున్నాక అది ఎంతటి గడుసు పిల్లైనా సొగసులు తల్లైనా కరికి పీసులా వంగిపోవాల్సిందే. మర్యాదగా నేను చెప్పినట్లు విను, లేదా ఎందుకు పనికిరాని అర్థమైపోతావు.
వదులు
ఏ, నన్నే కొడతావా? ఇంతవరకు నన్ను కొట్టిన వారు ఎవరు ఆడదలేదు. నిన్ను తనివి తీరా అనుభవించి చిత్రవద చేస్తాను.
ప్లీజ్, నీకు దండం పెడతాను, దయచేసి నన్నేమి చేయకండి.
దండం నాకెందుకే సతీ సావిత్రి, నేనేమైనా దేవుణ్ణి అనుకుంటున్నావా? కాను, కానే కాను, మనిషి రూపంలో ఉన్న రాక్షసుణ్ణి. నన్ను దెబ్బ కొట్టక ముందు ఏమయ్యాయి ఆ దండాలు?
లేదండి, అదేదో తొందరలో జరిగిపోయింది, నన్ను క్షమించండి.
తొందరలో చేశానంటే వెర్రిగా నమ్మటానికి నేనేమైనా తెలివి తక్కువ అనుకుంటున్నావా? నీ కామ పిశాచాన్ని నేను అనుభవించి అదేదో తొందరలో చేశానంటే నువ్వు ఒప్పుకుంటావా?
చూడు, నువ్వు తెలియకుండా చేయడానికి నాది పవిత్రమైన శీలం.
నీకు నీ శీలం గొప్ప, నాకు నా పరువు గొప్ప. ఈ సుగుణ సౌందర్యాన్ని రుచిచుండి రా.
ఏయ్, ఊరికనే కొద్దీ ఇందాక నుంచి రెచ్చిపోతున్నావు, ఏమిటి పొగరు?
ఛీ దుర్మార్గుడా, ఒక ఆడపిల్ల బ్రతిలాడుతుంది కదా అని ఇందాక నుంచి తెగరెచ్చిపోతున్నావు. కనీసం మనసులేని కసాయివాడివి నీవు.
ఎస్, కసాయి వాణ్ణి, కామాంధుణ్ణి. నా కామంతో ఈ మగును రంగరించుకుంటాను. ఏ మిస్టర్, నువ్వు
కామంతో కళ్ళు మూసుకుపోయి ఆడదాని విలువ తెలియక ప్రవర్తించే ఇలాంటి కామ పిశాచాల పాలిట బెబ్బులి రా.
నువ్వు బెబ్బులివో పులివో నాకు అనవసరం. ముందు నా దారి కడ్డు తప్పుకో.
టైగర్, ఈ బెబ్బులి ఆపదలో ఉన్న ఆడపిల్లలకు ఆపద్బాంధవుడు.
అంటే నా పేరు నీకెలా తెలుసు?
అదేరా ఈ బెబ్బులి స్పెషాలిటీ. మోసం చేసిన వాడిని మోసంతోనూ, అన్యాయం చేసిన వాడిని అన్యాయంతోనూ అంతం చేయటం ఈ బెబ్బులి స్పెషాలిటీ.
ఏ మిస్టర్, నువ్వేం మాట్లాడు నాకు అర్థం కావట్లేదు. ఎవరు నువ్వు?
అది తెలిస్తే పారే నీ రక్తం ఆగిపోతుంది. నీ బాడీ బద్దలై, నీ బాడీ బద్దలై మతి చరించి పిచ్చివాడు అయిపోతావు.
అంటే నువ్వు
ప్రతీకార జ్వాలతో బగబగ మండుతున్న అగ్ని పర్వతాన్ని రా. ఇంకా గుర్తురాలా టైగర్? నా డబ్బు తిని నాకే మోసం చేసి మీ భూపాప వ్యూహాన్ని ఛేదించడానికి ఇంకా బతికే ఉన్న బెబ్బులిని రా.
అంటే నువ్వు భగవాన్వా?
ఎస్, భగవానే, కానీ మీ చేతిలో.